ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్లుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మీ అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. తదుపరి తులారాశి వారు. తులారాశి వారికి ఈ నెల తన కోపమే తన శత్రువు అనేటువంటి నానుడిని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే కోపం అనేటువంటిది ఎక్కువగా రావడం, ప్రతి చిన్న విషయానికి విసుక్కోవడం అనేటువంటివి అధికంగా జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా ధనం నిలబడుతుంది, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియక అనవసరమైనటువంటి ఖర్చుల మీద ఎక్కువ పెట్టేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. సంతాన యుక్తానం కోసం చూస్తున్న వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు తులారాశి వారు ఈ నెల పన్నెండో తారీఖు తర్వాత వ్యాపారానికి శ్రీకారం చుట్టండి, మంచి ఫలితాలు అనేవి లభిస్తున్నాయి. ఇక మీరు విదేశాలకు వెళ్దామనేటువంటి ఆలోచన ఉంటే కనుక దాన్ని ఈ నెల వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ తులారాశి వారు అనారోగ్యపరంగా పదిహేడవ తారీఖు నుంచి మోచెప్పులు అరగడం కానీ, అరికాలు మంటలు రావడం అనేటువంటిది కానీ, షుగరు వ్యాధికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తులారాశి వారు మీరు ఇప్పటి వరకు ఎవరినైతే నమ్మారో వారు మీ మాట కాదనడంతో వారిని మీరు తోసిపుచ్చుకోవడం, బంధం అనేటువంటి తెంపేసుకోవడం, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు లేకపోతే నేను ఉండలేగరా అనేటువంటి ఒక మాటకు రావడం అనేటువంటి తులారాశి వారికి జరుగుతూ ఉంటుంది. వ్యాపారం ప్రారంభం చేసేటువంటి వారికి మంచి అవకాశాలు లభిస్తూ ఉండడం వల్ల కాస్త ఆలోచించుకుని మీరు వ్యాపారాన్ని శ్రీకారం చుట్టుకోండి. ఇక సినీ రంగంలో కానీ, రాజకీయాల్లో కానీ, లేదా సాంస్కృతికమైనటువంటి కార్యక్రమంలో వారికి మంచి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది. మీకు ఒక పెద్ద పెద్ద వాళ్ళతోటి ఒక నమ్మకమైనటువంటి మాటని ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు తీసుకుంటారు. మీ యొక్క శ్రమకి అమ్మా నాకు ఇప్పుడు భగవంతుడు నన్ను కటాక్షించడానికి నన్ను చూస్తున్నాడు, ఇతను పంపించాడు అనే ఒక వైఖరిలోకి మీరు రావడం జరుగుతూ ఉంటుంది. తులారాశి వారికి ఎంతసేపటికి కూడా వచ్చిన ధనాన్ని దేని మీద ఇన్వెస్ట్ చేయాలో తెలియక దాన్ని ఒక పక్కగా పెట్టడం, ఒక కన్ఫ్యూజన్లో ఉండడం, ఆ ధనాన్ని ఏమి చేయాలి అనేటువంటి ఆలోచనతో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటారు. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవ పరిష్కారానికి సెటిల్మెంట్లు కూర్చుంటారో వారికి ఈ నెల కూడా నిరుత్సాహమే ఏర్పడుతుంది. మీరు ఊహించినటువంటి అవకాశం లభించదు. కోర్టు సంబంధితమైనటువంటి ఒక పత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఈ నెలలో లభిస్తుంది. అన్నీ ఉన్న ఆ ఒక్క పత్రం వల్ల తీర్పు మీకు వ్యతిరేకంగా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు కోర్టుకు సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. తులారాశిలో ఉన్నటువంటి వారికి ఎవరన్నా సహాయం చేద్దాము అని మీరు వెళితే ఆ సహాయము వేరే విధంగా వారికి అర్థమయ్యి నీ సహాయం వల్ల నేను తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని మళ్ళా మిమ్మల్ని తిరిగి తిట్టేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కాబట్టి సహాయం అనేటువంటి మాట ఈ నెలలో చేయకుండా ఉండడం చాలా మంచిది. తులారాశి వారు ఉన్నతమైనటువంటి ఆలోచన ఈ నెలలో కలగాలి అంటే కనుక ప్రతినిత్యము గం గణపతియే నమః అని గణపతి ఆరాధన చేయడం, బుధవారం బుధవారం కూడా గణపతికి గరిక సమర్పించి బెల్లం నైవేద్యం పెట్టడం అనేటువంటి చాలా మంచిది. అంతేకాకుండా తులారాశి వారికి ఈ నెలలో మిశ్రమైన ఫలితాలు ఉండడం వల్ల ఎక్కువ శాతం వివాహం మీద శ్రద్ధ, లేకపోతే ఫంక్షన్లో ఎలా చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన, ఒక ప్లానింగ్ అనేటువంటి పేపర్ వర్క్ చేయడమే ఎక్కువ దానికి ఇష్టపడుతూ ఉంటారు. ధనం ఖర్చు పెట్టడానికి కానీ, లేకపోతే దానికి సంబంధించిన వస్తువులు ముందే ఎక్కడ దొరుకుతాయి అనేటువంటి విషయం తెలిసి అడ్వాన్స్ ఇవ్వడం కానీ ఇటువంటివి చేయకుండా కేవలము ఒక ప్రణాళిక రాయడానికి మాత్రమే ఈ నెలలో ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా తులారాశి వారికి బదిలీ అయ్యేటువంటి అవకాశం, అంటే వేరే చోటకి వెళ్దాం అనుకున్నటువంటి వారు ఆ ప్రదేశాలకు వెళ్ళలేక, మీకు ప్రమోషన్ రాక, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా మీ యొక్క స్థితి అదే విధంగా ఉంటుంది. ప్రమోషన్ కోసం ఆలోచించేటువంటి వారు ఈ నెల ఆలోచించకుండా ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ నెలలో తులారాశి వారు మిక్కిలి ఇష్టంగా ఉన్నటువంటి వారిని కోల్పోయేటువంటి అవకాశం కూడా లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ తులారాశి వారు ఈ నెలంతా కూడాను గణపతి ఆరాధన అత్యంత శ్రేష్టం. శ్వేత గణపతి దేవాలయ దర్శనం చేయడం వల్ల మీ యొక్క ఆలోచన స్థితులు మారుతూ ఉంటాయి. కాబట్టి శ్వేత గణపతి దేవాలయాన్ని దర్శించండి. దానివల్ల ఉన్నతమైనటువంటి ఆలోచన అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది.